మేడం.
మేడం పూర్ణిమ గారు, మీరు అసలు బాధపడకండి. మీరు మూడు క్వశ్చన్స్ అడిగారు. మీ ఆయన మేల్ సెక్స్ బిజినెస్ చేస్తున్నాడండి, డబ్బులు సంపాదిస్తున్నాడు, ఎక్స్ట్రా బిజినెస్.
హ్మ్.
ఆయన రెగ్యులర్ జాబ్ ఏంటమ్మా అంటే సిక్స్టీ థౌజండ్ శాలరీ వచ్చే మంచి జాబ్ చెప్పారు.
హ్మ్.
మీరు ఇక్కడికి రావాల్సిందే ఆ పాయింట్ మీద కాదు. అది మేము నమ్మడానికి చాలా రీసెర్చ్ చేసాం, అక్కడ ఏం పెద్ద వర్కౌట్ అవ్వలే. సరే, ఉన్నవి స్క్రీన్ షాట్స్, దానికి సార్ ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఆ ఉన్న సీనియారిటీ మీద మాకు అర్థం అవుతూ ఉంటాయి కాబట్టి అడిగావు, ఆయన చెప్పాడు ఆయన చెప్పాడు ఆ చెప్పిన దానికే సార్ ఇప్పటిదాకా ఎక్స్ప్లెయిన్ చేశారు ఎందుకు చెప్పుంటారు వాళ్ళు అని.
నేను డైరెక్ట్‌గా కూడా అడిగాను కదా మేడం. ఒప్పుకున్నారు. ఆ!
ఇప్పుడు నేను నేను లీగల్గా ఆలోచించి మాట్లాడతాను నీతో. మీ ఆయనకి ఎవరితోన్నా అక్రమ సంబంధాలు ఉన్నాయా?
ఒక్క ఆవిడతోనే.
ఎవరన్నా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా?
అహా!
నీకు డైవర్స్ ఇస్తానన్నాడా?
చాలా సార్లు అన్నాడు మేడం.
నువ్వు ఇలా చేస్తే డైవర్స్ ఇస్తాను అనటం వేరు. ఈ రోజుకి మీకు ఎప్పుడు లీగల్ నోటీస్ పంపించలేదు, విడాకులు ఇవ్వాల, అవునా?
ఆహా! ఆహా! ఆ!
మీరు రోజు దేవుడు ఫోటోలకి పూజ చేసేటప్పుడు మీరు పూజ చేయాల్సిన వ్యక్తులు ఎవరో తెలుసా?
హ్మ్.
మీ అమ్మ, మీ అమ్మమ్మ, మీ ఆయన. ఎందుకంటే మీకు యాక్సిడెంట్ అవ్వడం వల్ల తల ఇదవల, ఒక పదిహేనేళ్ల గ్యాప్ ఉన్న ఒక తమ్ముణ్ణి బతులాడుకొని అమ్మమ్మ అమ్మ కలిపి మీ మేనమామ కాళ్ళు పట్టుకొని నీకు ఇచ్చి పెళ్లి చేశారు. ఎందుకంటే నీ సిస్టర్ పెళ్ళి అవ్వాలి, ఆ అమ్మాయికి ప్రాపర్గా బయట వ్యక్తిని తీసుకొచ్చి పెళ్లి చేశారు. నీకు సొంత అతనైతే అర్థం చేసుకుంటాడు, కడుపులో పెట్టి చూసుకుంటాడు అని మీ మేనమామతో నీకు ఇచ్చి పెళ్లి చేశారు. నీ అదృష్టం ఎంత బాగుందంటే ఒకే నిన్ను కాపాడే కుటుంబంలో ఆ గొడుగు నీడలో హ్యాపీగా ఉండాలి. ఇన్ కేస్ నీకు పెళ్ళి అవ్వకుండా ఉండుంటే ఈ పిల్లలు ఉండేవాళ్ళు కాదు, ఈ గోల ఉండేది కాదు, హాస్పిటల్ ఎక్కడో ఉండేదాన్ని, లేదా ఏదైనా పని చేసుకుంటూ ఉండేదానివి, ఈ ఏడుపు ఉండేది కాదు. ఒకటి, ఇంత కాపాడే వ్యక్తుల మధ్య వాళ్ళ వాళ్ళ యొక్క మంచితనం నువ్వు రికగ్నైజ్ ఎందుకు చేసుకోలేకపోతున్నావంటే అది నీ ప్రాబ్లం. ఏ ప్రాబ్లం అయితే ఉందో ఆ ప్రాబ్లం భూప్రపంచంలో ఎవరు యాక్సెప్ట్ చెయ్యలేని పొజిషను, అది వాళ్ళ నిస్సహాయత. నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావు, నీ హస్బెండ్కో మీ ఇంట్లో వాళ్ళకో ఎవరో ఒకరికి, నీ కొడుక్కో కూతురుకో కూడా సొంత తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే రెగ్యులర్గా ఉండే పనులు, టెన్షన్స్, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్తో పాటు హెల్త్ బాగోపోతే వాళ్ళ ఆర్గాన్ ఏదన్నా అమ్మన్నా ట్రీట్మెంట్ చేయిస్తాం. సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం చేసే సర్వీస్ని అవతల వ్యక్తి రికగ్నైజ్ చేయరు. అలాంటప్పుడు ఎంత చేసినా ఓపిక ఎవరికన్నా ఎక్కడో అక్కడ ఓపిక ట్రిగర్ అవుతూ ఉంటుందిగా. ఏ పో అవతలకి అన్నప్పుడు నీకు ఆల్రెడీ అరే రే నా మా అమ్మమ్మే పొమ్మంది, మా అమ్మే పొమ్మంది, వీళ్ళు సీక్రెట్గా ఏవో ట్యాబ్లెట్లు వేస్తున్నారు. ఈ ట్రీట్మెంట్ వాడుతున్న ప్రతి ఒక్కరికి ఆ ట్యాబ్లెట్ మేము విన్నది లీగల్గా, ఎందుకంటే ఈ మధ్య నెంబర్ ఆఫ్ కేసుల్లో లీగల్గా మాకు అర్థమవుతుంది డిప్రెషన్ ఎక్కువగా ట్రీట్మెంట్లకి వెళ్ళాల్సి వస్తుంది.
అదేదో తప్పులాగా అనుకుంటున్నారు కానీ సైకలాజికల్ కౌన్సిలింగ్ ఎంత అవసరం అనుకుంటే అంతా వెళ్ళాల్సిందే. లీగల్ కౌన్సిలింగ్కి వస్తున్నారుగా, ఫ్యామిలీ కౌన్సిలింగ్కి వస్తున్నారుగా. అలా వెళ్ళి అది తీసుకొని ఉంటే ఈ రోజున నీ ఇద్దరు పిల్లలు, నీకు నీతో పిల్లల్ని కనాల్సిన అవసరం మీ మీ ఆయనకి లేనే లేదు. మీ బా మీ మామయ్యకి కన్నాడా? నీకు అన్ని రకాలుగా ఒక స్త్రీకి చేయాల్సిన న్యాయం అంతా నీ ఇంట్లో అన్నీ జరుగుతుంది. స్టిల్ ఇప్పటికీ నీకు వాళ్ళ మీద నమ్మకం లేదు, నీకేదో అన్యాయం చేసేస్తున్నారని. నిజంగా అన్యాయం చెయ్యాలంటే నీకు ఇలా విడాకులు ఇచ్చేయచ్చు. అర్థమవుతుందా? విడాకులు ఇప్పించేయమంటావా? కాదు కదా, నీకు విడాకులు అవసరంలా. మా హస్బెండ్ మేల్ ప్రాస్టిట్యూట్ బిజినెస్ చేస్తే నాకు ఎందుకండి అంటావా? అది ఆల్రెడీ నీ దగ్గర ఎవిడెన్స్ ఉంది, వదిలే. ఏ రకంగా చూసినా నిన్ను వదిలేయడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కానీ నీ అదృష్టం ఏంటో తెలుసా? మీ మామయ్య నిన్ను వదలడు, వేరే పెళ్లి చేసుకోడు, మీ అమ్మమ్మ మిమ్మల్ని బయటికి తరమదు, అత్త నువ్వు అనుకునే అత్త, మీ అమ్మ నిన్ను కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది. నీ తప్పుల్ని సమాజంలో అందరూ వేలుపెత్తి చూపిస్తుంటే ఆవిడెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. అది నీకు ఎలా అయిపోతుందంటే నా మీద వీళ్ళంతా నెగిటివ్గా చెప్తున్నారు అని. మీ ఇంట్లో వాళ్ళైతే నీ కష్టాలు భరిస్తారు కానీ బయట వాళ్ళకేం అవసరం అమ్మా, వాళ్ళు నెగిటివ్గానే మాట్లాడతారు. నానా ఈ స్టేజ్ మీద నా పర్సనల్ రిక్వెస్ట్, మీరు ఆ ట్రీట్మెంట్ కంటిన్యూ అవ్వండి. అది తప్పే కాదు, దానికి ఎవరికి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నిద్ర వస్తుందా హ్యాపీగా పడుకో. ఈ రోజున జనాల టెన్షన్లకి నిద్రలే రావట్లా. నువ్వు పర్ఫెక్ట్ అయిపోయావు అనుకో, నీ పిల్లల్ని నువ్వు పోషించుకో. మీ ఆయనే వస్తాడు, ఆల్రెడీ వస్తున్నాడు రెగ్యులర్గా. నువ్వు ఎలా ఉన్నావు చూసి వెళ్తున్నాడు, అమ్మో దీని టార్చర్ చాలేవని వెళ్ళిపోతున్నాడు.
లేదు మేడం. నేను ఆఫ్టర్ నేను ఈ మెడిసిన్స్ వాడిన తర్వాత కూడా చాలా పర్ఫెక్ట్‌గా ఉన్నాను.
నువ్వు పర్ఫెక్ట్ కాదని ఎవడంటున్నాడు?
నువ్వు అమ్మ డాక్టర్ ఆపాలి, నువ్వు ఆపకూడదు.
ట్రీట్మెంటు ట్రీట్మెంట్ ఇంపార్టెంట్ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పర్ఫెక్ట్.
లేదు మేడం. ఇక్కడ
నేను ఇక్కడ రాసిస్తా, ఓకేనా? నేను ఇవ్వడం కాదుగా, మీ అమ్మా నాన్న ఇవ్వడం కాదుగా, మీ మా మీ బావ ఇవ్వడం కాదుగా, మీ మావయ్య డాక్టర్ ఇవ్వాలి. ఏమని? నాన్న ఇవి వాడు, నువ్వు ఎయిటీ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉన్నావు, ట్వంటీ పర్సెంట్ ట్రిగర్ పాయింట్ ఉంది. ఇప్పుడు మేము దగ్గర దగ్గర వన్ అవర్ నుంచి నీతో మాట్లాడుతున్నావు, నువ్వు ఎక్కడ ట్రిగర్ అవ్వాల, పర్ఫెక్ట్ మాట్లాడుతున్నావు. నువ్వు పర్ఫెక్ట్ కాదని ఎవరంటావు? పర్ఫెక్ట్ ఎప్పుడు కాదో తెలుసా? నిన్ను ట్రిగర్ చేసినప్పుడు రియాక్ట్ అవుతావు చూడు, గిన్నెలు పగలగొట్టడం, విచ్చలవిడిగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు నాలుగు పీకేయడం, అమ్మమ్మని తన్నావు చూడు, వాటిని ట్రిగర్ పాయింట్ అంటారు.
నేను కొట్టలేదు మేడము. అదే మేడం అంటున్నాను. నేను కొట్టలేదు. కొట్టానని చెప్పారు.
అనే అనేస్తున్నారు కదా. అలా అనకుండా వాళ్ళు ఉండాలి అంటే నువ్వు ట్రీట్మెంట్ వాడాలి.
అసలు నేను కొట్టలేదు కదా మేడం. కొట్టానన్నారు కదా! అలా ఎందుకు చెప్పావు అనేసి అంటేనేమోని, "నీకేం గుర్తులేదులే. నువ్వు పిచ్చిదానివి కదా! నీకేం గుర్తులేదు" అంటున్నారు.
అదే నేను అంటున్నా, ఇక్కడ నువ్వు ఫస్ట్ చేయాల్సిన పని వీళ్ళ ముగ్గురిని నమ్ము, మీ అమ్మ, అమ్మమ్మ, మామ.
మేడం నేను మా అమ్మని మాత్రం అసలు నమ్మలేకపోతున్నా మేడం. ఎందుకంటే నే నేను బయటికెళ్తాను.
సరే మీ అమ్మని నమ్ము, మీ అమ్మని నమ్ము నాన్న.
మా అమ్మనే నమ్మలేకపోతున్నాను మేడం. అది ఎందుకనుకున్నారు మేడం? నేను చెప్తున్నాను. ఒక రెండే రెండు పాయింట్లు చెప్తున్నాను మేడం. నేను ఆహ్, మా- ఇదే చిట్స్ వేస్తాను కదా మేడం, వాళ్ళకి అమౌంట్ గురించి ఏమో అని వెళ్ళి వస్తానన్నమాట. వెళ్ళి వస్తాను, వీధిలో అందరూ కూడా నాకు అన్ని ఫంక్షన్స్కి చెప్తారనమాట. ఫంక్షన్స్కి వెళ్ళి వస్తే మా ఆయనకి చెప్పేసే వెళ్తాను. మా ఆయన ఏం చేస్తాడు, ఇక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళు అనేసేమో అని ఆ అమౌంట్ తెచ్చి ఈ అమౌంట్ తెచ్చి అని చెప్తారనమాట. అక్కడ వాళ్ళు ఇచ్చేటప్పటికి లేట్ అవుతుంది. మా అమ్మ ఏం చెప్తుంది, ఈ రోజేమో అని ఉదయం మా ఆయన రాగానే నా ముందు చె- నా గురించి చెప్తుంది, ఈ రోజు ఇలా ఉదయం వెళ్ళిపోయింది సాయంత్రం వచ్చింది అనేసి అంటది. అప్పుడు మా ఆయన ఏం చెప్పాలి?
మరి ఎవరిని నమ్ముదావు? నీ జీవితంలో నీ జీవితంలో పలానా వాళ్ళని నమ్ముతానని చెప్పు.
మా చెల్లినే నమ్ముతాను మేడం, నేను ఎవరిని నమ్మను.
సరే, మీ చెల్లితో మేము మాట్లాడతాం. మీ చెల్లి మిమ్మల్ని ట్రీట్మెంట్ వాడమని చెప్తుంది. మీరు రేపు నుంచి వైజాగ్ వెళ్ళిపోయినాక ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి. మీ మిగతా ప్రాబ్లమ్స్ అన్ని తగ్గించే బాధ్యత.
బట్ కానీ నేను నా ఇంట్లో ఉండలేకపోతున్నాను మేడం, నేను మా ఆయన దగ్గరికే వెళ్ళిపోతాను.
ఇలా ఉండగా నిన్ను పంపించలేమమ్మా, మీ ఆయన ఇష్టం కదా.
మా ఆయనే. ఎందుకంటే నేను ఏం చేసినా తప్పని మా ఆయనకు ఒకటికి రెండు చెప్తారు. అతను ఇంకా
మీ ఆయన ఆల్రెడీ మేల్ ప్రాస్టిట్యూట్ బిజినెస్ చేస్తున్నాడు, అది మేము ఆపాలి, నీకు ట్రీట్మెంట్ ఇప్పించాలి. ఇవి క్యూర్ అయినాక మేము అవి మాట్లాడడానికి అవకాశం ఉంది. అమ్మా, మా personal request personal request please treatment start చేయండి. మీ సిస్టర్తో మాట్లాడిస్తాం, ఇంతే. ఫస్ట్ ప్రెసెంట్ ఇది అయిపోతే నెక్స్ట్ మిగతా అన్ని మళ్ళీ కూర్చోబెడతాం, మళ్ళీ మాట్లాడతాం. మీ ఆయన కూడా కూర్చోబెడతాం ఈసారి. అర్థమవుతుందా?
మరి నేను చేయలేని తప్పులు చేశానని చెప్పకూడదు.
అది కూడా అననివ్వం, ఇక నుంచి అననివ్వం. నువ్వు రేపు నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయి. వన్ వీక్ తర్వాత వాళ్ళ చేతే నీకు సారీ చెప్పిస్తాం, ఓకేనా?
ట్రీట్మెంట్ అవ్వకుండా అమ్మ విను, ట్రీట్మెంట్ అవ్వకుండా వాళ్ళు మా మాటకు లొంగరు. ఫస్ట్ ఆ అమ్మాయిని మందులు వాడమనండి, ఎక్కడైతే ఆపిందో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమనండి, తర్వాత కూర్చోపెట్టి మాట్లాడదాం అని అంటారు. మళ్ళీ మేము వెనకడుగేవాలి. సో నువ్వు ఫస్ట్
మరి అందరి దగ్గర పరువు తీసేస్తారు.
అందరి దగ్గర నేను చెప్పిస్తా, అందరి దగ్గర చెప్పిస్తాను. మీ రేపు మీ సిస్టర్తో మేము మాట్లాడతాం, ఆవిడ మీకు ట్రీట్మెంట్ అంటది, వెళ్ళండి వాడండి. నెక్స్ట్ మంత్ అందరి చేత నీకు సారీ చెప్పించి మీ ఆయనతో కలిపి పంపిస్తాం. అర్థమవుతుందా? జాగ్రత్తగా వెళ్ళు నాన్న.
వెళ్ళమ్మా.
బాయ్ నాన్న, జాగ్రత్త.
Thank you doctor గారు, thank you advocate madam. Purnima గారు వైజాగ్ నుంచి ఆవిడ ప్రాబ్లమ్కి సొల్యూషన్ కోసం అని వచ్చారు. సో ఆవిడకి సొల్యూషన్ చెప్పినందుకు thank you so much. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.